ముఖ్యంగా ప్రజలకు అందరికీ కూడా ఎంతో చేదోడు వాదుడుగా ఉన్నటువంటి అనేక వ్యవస్థలను తీసుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు గుండెలో పెట్టుకొని పూజిస్తున్నారు ఒకటో తేదీ వస్తే ముందే ఇచ్చేటువంటి పెన్షన్ చూసి వాళ్ళ కళలో ఆనందం ఉండేది లంచం అన్నటువంటిది లేకుండా స్కీములన్నీ కూడా కాలరిగేలాగా ఆఫీసు చుట్టూ తిరగకుండా ఇంటి దగ్గరే కనుక్కొని ఇచ్చేటువంటి పరిస్థితిలో వాలంటరీ వ్యవస్థ పనిచేసింది అటువంటి వ్యవస్థను పైన అనేక అభాండాలు వేసి వాళ్ళు ఉగ్రవాదులని ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తారని ఏ ఎలాంటి ఎలాంటి మాటలో పెడుతూ వాళ్ళ మనసులు గాయపరిచినా కూడా వాళ్ళు ఎంతో బాధ్యతగా పనిచేస్తూ వచ్చారు ఈరోజు నిమ్మగడ్డ అన్నటువంటి ఒక చంద్రబాబు నాయుడు కోవర్టు ద్వారా కోర్టులో పిటిషన్ వేయించి పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదు అని చెప్పి ఒక ఆర్డర్ తీసుకురావడం రావడం వలన ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు ప్రజలు నడవలేని వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక రెండవ తేదీ అయిపోతున్నా ఒకటో తేదీ వచ్చినా ఇంకా ఇంతవరకు మాకు ఏంటి అనే మార్గదర్శనాలు కూడా రాలేదు పెన్షన్ ఎప్పుడొస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఆ పెన్షన్ డబ్బులు వస్తే చిరంగుడు వాడికి కానీ మాతళ్ళకు కానీ ఉపయోగపడితే ఒకటో తేదీ మేము అందరికి ఇచ్చుకునేటువంటి వాళ్ళం ఆ పరిస్థితి లేకుండా చేశాడు అని చెప్పి వేలాది మంది అవాతాతలు బాధపడుతున్నారు ఎందుకు వివక్ష పేద ప్రజలకు చేసేటప్పుడు సంతోషపడాలి కానీ పడకూడదు మీకు అధికారం ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసి ఉండొచ్చు కదా అప్పుడు చేయలేకపోగా ఇప్పుడు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఇలాగ కోర్టులకు వెళ్ళి స్టేలు తీసుకురావడం అన్నటువంటిది దురష్టకరం ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి చూస్తే తెలుస్తుంది ఆయన కానీ ఆయన మనుషులు కానీ ఆయన అభ్యర్థులు కానీ ఎన్ని కష్టాలు పడుతున్నారు ప్రజలు అను ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో సంక్షేమ కార్యక్రమాలలో ముందడుగులే వేయడమే కాకుండా ఆరోగ్యశ్రీని ఎంతో మెరుగుపరిచే విధంగా చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలకు చేసి ప్రతి ఒక్కళ్ళు ధైర్యం నింపేటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి చేశారు చాలామంది తెలుసో తెలియకో విపరీతమైన అర్థాలతో అంటే వాళ్ళ రాజకీయాలలో ఉన్నాము ఆపోజిట్గా నిలబడ్డాము ఏదంటే అది మాట్లాడాలనే ఉద్దేశంతో సైకో అనో గొడవలు సృష్టించారనో అల్లలు చేశారని రౌడీజం చేశారని రకరకాలుగా మాట్లాడుతున్నారు ఈరోజు ఉదాహరణకు మీరంతా ఇక్కడ రాయచుడు వాసులే ఎక్కడో ఒకటో రెండో రొటీన్గా జరిగేటువంటి సంఘటనలు ఎక్కడో జరిగిండొచ్చు కానీ ఏ ఒక్కరు కూడా నష్టపోకుండా శాంతి భద్రతల విషయంలో ఎంత కఠినంగా ఉన్నామో అందరికీ తెలుసు గతంలో కంటే కూడా ఎంతో మెరుగైనటువంటి శాంతి భద్రతలు తీసుకురావడమే కాకుండా పోలీస్ వ్యవస్థను పదిష్టపరిచి ఒక సిఐ మాత్రమే ఉన్నటువంటి రాయచూటిలో రాయచూటి మొత్తం సీసీ కెమెరాలతో నింపడమే కాకుండా బ్రహ్మాండమైనటువంటి అడిషనల్గా ట్రాఫిక్ సిఐనే కాకుండా ఇద్దరు ఎస్ఐలని కాకుండా డిఎస్పీని ఎస్పీని కూడా రాయచూడు పట్టణంలో ఉండటంతో ఎంతో లా అండ్ ఆర్డర్ మెరుగుపడింది ఎక్కడ దౌర్జన్యకర సంఘటనలు జరగకుండా జరుగుతున్నాయి అందరికీ కూడా న్యాయం జరుగుతూ ఉంది ఇవన్నీ చేస్తుంటే వక్ర మార్గంలో మాట్లాడే వాళ్ళను సమాధానాలు మేము ఇచ్చుకోలేం వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తాం ఒక వాలంటీర్ వ్యవస్థను ఈరోజు ఆయన ఆయన ఇచ్చినటువంటి తెచ్చినటువంటి ఆదేశాలతో పేద ప్రజలకు సేవ చేయలేక ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళని వాలంటీర్లు చూస్తే నిజంగా వాళ్ళ మనసు ఎంత కొట్లాడు ఎంత కొట్టుమిట్టాడుతోందో అవాతాతలు అడుగుతున్నారు మమ్మల్ని ఏం పెన్షన్ ఈరోజు ఇవ్వలేదు అని చెప్పి అని చెప్పి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు పేద ప్రజల విషయాలలో రాజకీయాలు ఎప్పుడూ కూడా చేయకూడదు అది చంద్రబాబు నాయుడు గారి నైజం ఎప్పుడు ఇలాంటివి చేయటం మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొత్త పాటలు అందుకుంటున్నారు ఊరికి ఒక సభ పెడతాం జయహో బీసీ అని మాది బీసీలో పార్టీ అని చెప్పి సిగ్గుండాల మాట మాట్లాడడానికి ఆ సభలు పెట్టుకోవడానికి ఈరోజు కే రా క్యాబినెట్ ర్యాంక్లో ఉన్నటువంటి మినిస్టర్లలో రాష్ట్రంలో అత్యధికంగా గతంలో స్వతంత్రం వచ్చినాక ఏ రోజు ఇవన్నంత పర్సంటేజ్ ఎక్కువగా బీసీలకి మంత్రి పదవుల్లోకి తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు డిప్యూటీ సీమల దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు బీసీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత గురించి ఏ ఒక్కరూ నోరు తెరిచేటువంటి హక్కు ఎవరికీ లేదు గౌరవ కృష్ణ గారి మాటల్లో మీరు వినొచ్చు గౌరవ జస్టిస్ ఈశ్వయ గారి మాటల్లో మనం వినొచ్చు బీసీలు అధికారంలో ఉన్నప్పుడు ఎంతో చులకనగా మాట్లాడి మీ తోకలు కత్తిరిస్తానటువంటి వ్యక్తి వ్యక్తి ఈరోజు నేను ఏదో ఉద్రిస్తా చట్టం తెస్తా అని మాట్లాడుతున్నాడు బీసీలు న్యాయ వ్యవస్థ పద పదవులు లేక పనికిరారు అని చెప్పి విమర్శించినట్టు వాళ్ళు ఈరోజు ఏవో మాట్లాడుతున్నారు మైనార్టీని హింసించడమే కాకుండా మోడీ గారితో మనం స్నేహం చేస్తే మోడీ గారు ఈ దేశం నుంచి మైనార్టీని తరిమేస్తారు అతనిలో లౌకికవాదం లేదు అని చెప్పి మాట్లాడిన ఈ వ్యక్తి ఐదు సంవత్సరాలు తిరగక ముందే మళ్ళీ ఆయన పొత్తులేకపోయాడు ఆయనకు సిగ్గు లేదు ఆయన ప్రత్యేకించి ఆయనను ప్రశంసించి మాట్లాడుతూ ఓటు అడిగే వాళ్ళకు బుద్ధి లేదు ఇలాంటివి చెప్పుకుంటూ పోతే అనేకం ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చట్ట సభలలోకి తీసుకురావాలి బీసీలు అని చెప్పి రెండు వందల స్థానాలలో హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పైగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇవ్వడమే కాకుండా ఈరోజు బీసీలకు అత్యధికంగా శాసనసభలో స్థానాలు ఇవ్వడంలో మెరుగైనటువంటి ప్లేస్లో దేశంలో జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు పార్లమెంట్ స్థానాలలో కూడా అత్యధిక ఎక్కువగా బీసీలకు ఇచ్చిన స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు ఏ రకంగా వీళ్ళకు విమర్శించే స్థాయి ఉందో ఆలోచన చేయమంటున్నా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడితే ఓట్లు వేయరు ఈ ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనాలో వచ్చినప్పుడు కూడా ప్రతి నిత్యం లాక్డౌన్లు అయిపోయి ప్రాణాలు పోతాయని తెలిస్తే కూడా అనునిత్యం ప్రజల మధ్యనే ఉన్నాం ప్రజలకు సేవ చేసుకుంటూ కరోనా హాస్పిటల్స్లో మేము నిద్రించాం కరోనా పేషెంట్స్ దగ్గరికి మేము వెళ్ళగలిగినాం ఈరోజు మాట్లాడే ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారంతా ఆ రోజుల్లో ప్రజలకు కష్టాలు ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కడికి పోయారు ఆ రోజు గుర్తుకు రాలేదా ప్రజాసేవ ఆ రోజు అనిపించలేదా ప్రజల దగ్గరికి వెళ్ళాలని అని చెప్పి అధికారంలో ఉన్నారు వాళ్ళకు వ్యతిరేకత ఉంటుంది ఆ వ్యతిరేకతతో నేను గెలిచి గెలిచిపోవాలని చెప్పి మాట్లాడేది కాదు రాజకీయాలంటే అధికారంలో ఉన్న వాళ్ళకి అందరికీ వ్యతిరేకత రాదు ఎందుకు ఎందుకు రాదు అని అంటే కరోనా ఉన్నప్పుడు ప్రజలకు ఏ రకంగా దగ్గరగా ఉన్నామో ప్రజలకు తెలుసు అలాగే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి గడప గడప కార్యక్రమంలో ప్రతి లక్ష గడపలకి ప్రతిరోజు అలుపు ఎరగకుండా ప్రతి గడప తిరిగినటువంటి చరిత్ర మాకుంది మీకు ఎవరికన్నా ఉందా కనీసం ఎన్ని గడపలు ఉన్నాయో మీకు తెలుసా ఏ ఊర్లో ప్రతి పల్లె ఎక్కడెక్కడ ఏ పల్లె పేర్లు మీరు చెప్పగలుగుతారా ప్రతి పల్లెని తిరగడమే కాకుండా ప్రతి గడపని దొరక్కడమే కాకుండా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడగలిగినాం మళ్ళీ అదే పని చేస్తున్నాం మండు ఎండలలో కూడా అప్పుడు మండు ఎండలలో మేము తిరిగాం ఈరోజు ఎన్నికలప్పుడు దారిపై మేము తిరుగుతున్నామని ఎక్కడెక్కడ నా రెండు మూడు రోజులు తిరిగి తిరిగినట్టు కాదు గత ఐదు సంవత్సరాలలో ఏ రకంగా తిరిగినాం అన్నది ఒక్కసారి గమనించమని అడుగుతున్నాం ప్రజలకు సేవ చేసిన మార్గాలు ఉండాలి హేళనగా మాట్లాడేది కాదు ఆర్చలు గట్టి అంటున్నారు లోపలికి వెళ్ళి చూస్తే హాస్పిటల్ ఎలాగుందో ఒకసారి వాళ్ళకే తెలుస్తుంది ఈరోజు పేదవాళ్ళు ఎంత సంతోషపడుతున్నారో అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళని చూస్తే నిజంగా మా మనసుకు సంతోషం కలుగుతుంది ఊళ్ళో నిర్మించబడ్డటువంటి హెల్త్ సెంటర్లు కానీ ఊర్లలో నిర్మించినటువంటి రైతు భరోసా కేంద్రాలు కానీ ప్రతి ఊర్లో నిర్మించినటువంటి సచివాలయం ఎంత దగ్గరగా ప్రజలకు మేలు చేస్తుంది అన్నటువంటిది గమనించమని అడుగుతున్నాను గత హాయంలో ఎన్నికల ముందు మూడు వేల ఆరు వందల కోట్ల నీరు చెట్టు కింద ప్రొసీడింగ్స్ ఇచ్చి అడ్డుగోలుగా దోచుకొని ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఈ ప్రభుత్వంలో వాళ్ళకి బిల్లు చెల్లించాం మా ప్రభుత్వంలో కష్టాలలో ఇంతమందికి సంక్షేమం అందిస్తున్నా కూడా ఆ దోపిడీదారులకు వాళ్ళ కోర్టు ఆదేశాలు తెచ్చుకొని కోర్టు ద్వారా ఈ ప్రభుత్వం ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి గారు పున్నాన వాళ్ళు బిల్లులు పొందారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలున్నా కూడా పర్మనెంట్గా ప్రతి ఊర్లో కనపడేటువంటి వ్యవస్థ తీసుకొచ్చాడు సచివాలయ బిల్డింగ్స్ కానీ ఆర్బీకేలు కానీ హెల్త్ సెంటర్స్ కానీ ఇంకా పట్టణం తీసుకుంటే ఒకప్పుడు రాయచూటి పట్నం అంటే ఎంతమంది ఎంత నవ్వులాటలుగా మాట్లాడేటువంటి వాళ్ళు ఈరోజు ప్రతి ఒక్కరు మనం కూడా గర్వపడే విధంగా రాయచూటి పట్టణాన్ని తీర్చిద్దుతున్నాం అన్నటువంటిది మీకల్లా కనపడుతూ ఉంటుంది అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం రోడ్ల దగ్గర నుంచి మౌలిక వసతుల దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కువ ఉన్నటువంటి రాయచూటిని జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ తేగలిగినాం దాన్ని హేళనగా మాట్లాడుతున్నారు మీరు ఏం చేశారు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ పట్టణానికి కానీ ఈ ప్రాంతానికి కానీ ఏం చేస్తారంటే చెప్పలేని పరిస్థితి అదే రకంగా నీటి ప్రాజెక్టుల పైన ఏమాత్రం అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతూ పులివెందులకు నీళ్ళు ఇస్తే మేము అది చేస్తాం ఇది చేస్తామని మాట్లాడతారు ఫస్ట్ అవగాహన తెచ్చుకోవాలి ఏంటి ఈ ప్రాంతానికి ఏం చేయాలి ఎలా చేయాలి అంటుంటే మేము చేసేటువంటి పనిలో భాగంగా కృష్ణా జలాలని గండికోటలో నింపేటువంటి ఇరవై టీఎంసీలు ఫుల్గా నిండు నిండుతాయి కాబట్టి ఓవర్ఫ్లో అయినప్పుడు టీఎంసీలు స్టోరేజ్ ఉన్నప్పుడు ఒక మూడు టీఎంసీలు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి అనంతపూర్ నుంచి రాకుండా ఉన్నాయి కాబట్టి ఆల్టర్నేట్గా గెండికోట నుంచి కాలేటు వాగు ద్వారా వెలుగల్లుకు తీసుకొస్తే అక్కడి నుంచి ఇక్కడ ప్రాంతాలకు అన్నిటికీ చెరువులకు నీళ్ళు ఇవ్వాలనే సంకల్పంతో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అది దాదాపుగా డెబ్బై శాతం కాలేటు వాగు దాకా కంప్లీట్ అయిపోయింది నలభై ఐదు యాభై నుంచి యాభై శాతం కాలేటు వాగు నుంచి వెలుగల్లు వరకు అయిపోయేటువంటి పని పూర్తయింది కరోనా వల్ల కొద్దిగా డిలే అయింది రాబో రెండు సంవత్సరాలు అది పూర్తి అవుతుంది శాశ్వతమైనటువంటి కరువు నివారించేదానికి కృష్ణా జలాలను వెలుగల్లిలో పూర్తి స్థాయిలో ఎప్పుడు నీళ్లు ఒకసారి వస్తే ఒకసారి రావు కాబట్టి ఆ నీళ్ళను సద్వినియోగం చేసుకొని ఇక్కడ అన్ని ప్రాజెక్టులకు వెలిగల్లి లిఫ్ట్ ద్వారా కానీ కాలేటు వాగు లిఫ్ట్ ద్వారా కానీ జరుకొని లిఫ్ట్ ద్వారా కానీ బెస్తపల్లి లిఫ్ట్ ద్వారా కానీ ఇక్కడ చెరువులకు ఇవ్వాలని సంకల్పంతో పనులు ప్రారంభమైనాయి కనీసం గత మనం మీరు ఆలోచన చేయలేదు ఈ ప్రభుత్వ హయాంలో డిజైన్స్ పూర్తి చేసుకొని టెండర్లు దశ అయిపోయి పనులు కూడా ప్రారంభమైనాయి కరోనా వల్ల కొద్దిగా ఆలస్యమైన రాబో రెండు సంవత్సరాల పనులు అయితే ఈ సంకల్పంతో మేము పనిచేస్తున్నాం ప్రతి గడప గడపకు తిరిగినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇరవై లక్షల రూపాయలతో చిన్న చిన్న పనులు ప్రతి గ్రామంలో చేయగలిగినాం అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురాగలిగినాం రాయచూట్లో హాస్పిటల్ దగ్గర నుంచి బస్ స్టాండ్ ఆధునీకరణ దగ్గర నుంచి ఎన్నో రకాలుగా మౌలిక వసతులు ఏ పట్టణానికి కూడా తీసుకోని విధంగా రాయచూట్టు పట్టణాన్ని అభివృద్ధి చేసి చూపిస్తున్నాం ఇవన్నీ చేస్తుంటే మరో పక్కన కులాల పేరుతో మతాల పేరుతో విడదీసి మనుషుల మధ్యన చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు మేము కోరేది మానవత్వం మేము పనిచేసేది మానవత్వంతో ఫలాని చేశాం అనునిత్యం ప్రజల మధ్యనే ఉన్నాం కష్టాల్లో ప్రాణాలు పోతాయో లెక్క చేయకుండా కరోనా టైంలో కూడా ప్రజల మధ్యనే ఉన్నాం ఆ రోజులలో ప్రజలు ప్రజలంటే కనపడనటువంటి మీరు ఈ రోజు వచ్చి ఏదో మాట్లాడుతుంటే ఆశ్చర్యం నవ్వుగలుపుతోంది ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడిగే హక్కును మేము పొందాం ఎందుకంటే మా ప్రభుత్వం ద్వారా ప్రతి మనిషికి మేలు చేయగలిగినాం ప్రతి ఇంటికి మేలు చేయగలిగినాం బడుగు బలహీన వర్గాలకు వాళ్ళకు ఎంతో మేలు చేయగలిగినాం ఈరోజు ఆర్థికంగా పురోపస్థితితో బీసీలలో ఎక్కువ సంక్షేమ కార్యక్రమంలో ఎంతో లబ్ధి పొందారు సామాన్యులు ఒక బీసీలే కాదు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ వాళ్ళకు వచ్చేటువంటి విద్యా దీవెన వసతి దీవెన అమ్మఒడి దగ్గర నుంచి ప్రభుత్వ పాఠశాలలు ఎంతో అభివృద్ధి చేయడం దగ్గర నుంచి విద్యను ఎంతో ఎంతో మంచిగా అభివృద్ధి చేసే దగ్గర నుంచి ఎన్నో రకాలుగా తీర్చిదిద్దాం పదహైదు సంవత్సరాల నుంచి ఎటువంటి గొడవలు అల్లర్లు లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా మేలు చేస్తూ వచ్చాం మళ్ళీ దాని ద్వారా లబ్ధి పొంది విభేదాలు సృష్టించి చిచ్చులు పెట్టి ఏదో చేయాలని చేసేటువంటి మీ ప్రయత్నాలు సాగవు ప్రజలు మెరుగైనటువంటి వాళ్ళు ప్రజలు మెరుగైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఏం జరిగింది రాయచూరు నియోజకవర్గానికి అన్నటువంటిది తెలుసు ఈ ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నటువంటి ప్రతిరోజు కూడా కష్టపడ్డాం మేలు చేయగలిగినాం ప్రజల మధ్యనే తిరగలిగినాం ఏ రోజు కూడా ఏ తప్పుడు పనులు చేయలేదు చేయనీయలేదు కొంతమందికి బాధ కలుగుతూ ఉండచ్చు వాళ్ళకు చేసేటువంటి కార్యక్రమాలు జరగకపోగా బాధగా మాట్లాడుతుండొచ్చు కానీ ఏ రకంగా దేనికి దాన్ని అడ్డుకున్నాం ఎవరికి మంచి చేయాలని అడ్డుకున్నాం అనుకుంటే ఒకసారి ఆలోచన చేయమని అడుగుతున్నాం నీతి నిజాయితీతో ప్రజలకు సేవ చేశాం కాబట్టి ఓటు అడిగే హక్కు మా జగన్మోహన్ గారు ప్రేద ప్రజలకు సంక్షేమాన్ని ఇచ్చి చేశారు కాబట్టి మళ్ళీ కూడా గడపడం తిరిగిన తర్వాత కూడా మళ్ళీ ఉన్నటువంటి సమయాన్ని వృధా కానియకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ను కూడా కలవడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం ఖచ్చితంగా ప్రజల్లో బ్రహ్మాండ ఆదరణ ఉంది వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో తిరుగులేని మెజారిటీతో గెలవబోతోంది అలాగే రాప్తాల్లో నిర్మించినటువంటి సిద్ధం సభ ఏ రకంగా అయితే తరలి వెళ్ళామో అంతకంటే పెద్ద ఎత్తున రేపు మే మేమంతా సిద్ధమైనటువంటి సభ మదనపల్లి జరగబోతోంది ఈ సభకు కూడా ప్రతి ఊరి నుంచి ప్రతి పల్లె నుంచి కూడా అందరూ కూడా తరలి వచ్చి దాన్ని విజయవంతం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సందేశం కోసం ఎదురు చూస్తున్నాం గతంలో ఏ ఒక్కరము కూడా అటు రాజకీయ నాయకులుగా మేము కానీ పత్రిక విలేకరులుగా మీరు కానీ సామాన్య మానవుడు కానీ ఎవరు కూడా మేనిఫెస్టో ఏదో ప్రభుత్వాలు ఇస్తాయి రొటీన్గా ఆ మేనిఫెస్టో గురించి ఆలోచన చేసే వాళ్ళమే కాదు ఈరోజు మేనిఫెస్టోని ఎంత నమ్మకం కుదిర్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే సామాన్య మానవుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మేనిఫెస్టో ఇస్తారు అనేటువంటి అడుగుతున్నారు అని అంటే దాన్ని ఎంత నమ్మకం క్రియేట్ చేస్తారో ఒకసారి నిజంగా చూస్తే అది అనిపిస్తున్నారు ప్రజల నుంచి ఆ మాట అడుగుతుంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది ఎందుకమ్మా మీకు మేనిఫెస్టోతో ఉంటే లేదు లేదునైనా అని ఏం చెప్తే అది చేస్తాడు అనేటువంటి క్రెడిబిలిటీ సంపాదించిన ఏకైక లీడర్ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది జగన్మోహన్ రెడ్డి దాన్ని చూసేటువంటి పరిస్థితి కల్పించాడు అంటే ఎంత నమ్మకం కుదిర్చాడో ఒకసారి ఆలోచన చేయమంటున్నాను అదే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటే ఆయన లెక్కలేని తన ఎన్నికల ముందు ఏదైనా హామీ ఇస్తాడు తర్వాత ఏమీ చేయడు అనేటువంటిది ప్రజల్లో ఏర్పడదు భావం ఖచ్చితంగా నమ్మకం ఉన్నటువంటి నాయకుడు కాబట్టి రాబో రోజులలో ఖచ్చితంగా కూడా మంచి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేతనం ఎగరేస్తుంది రాయచోట్లో గతంలో కంటే కూడా ఎక్కువ మెజార్టీతో ఇక్కడ విజయం సాధించగలుగుతాం ప్రజల మధ్య తిరుగుతున్నప్పుడు తెలుస్తోంది ఉంది ప్రజలే ఆ మద్దతు ప్రకటిస్తున్నారు అలాగే ఈ క ఈరోజు క్యాన్వాస్లో మాతపాటి పాల్గొంటున్నటువంటి మా నాయకులకి ఎండ ఎంత ఉన్నా కూడా అలు పెరగకుండా ప్రతి ఇంటికి మళ్ళీ గడప గడపలో మాతపాటి ప్రతి చోట పాల్గొన్నారు ఇప్పుడు అలాగే ఎన్కరేజ్ చేస్తున్న నాయకులకు అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇచ్చిన ఇక్కడికి వచ్చినటువంటి పత్రిక విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను